మిథున రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా మిథున రాశి వారి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ఇక మిథున రాశి వారికి జన్మరాశిలో రవిగురుల సంచారం, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో చంద్ర కుజకేతుల యొక్క సంచారం, అలాగే భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు, ఏకాదశ శుక్రుని సంచారం. ఇక మిథున రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి జన్మ రవి గురుల యొక్క దోషం ఉన్నప్పటికీ ఈ రాశివారు ప్రతి పనిలో అనుకున్నంత ఉత్సాహవంతంగా కార్యాచరణ పూర్తి చేసేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. అయితే ఈ రాశి వారికి మధ్యమైనటువంటి ఫలితాలే కలుగుతున్నాయి. అయినప్పటికీ లాభస్థిత శుక్రుడు, దశమ శనైశ్వరుడు సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. జన్మరాశిలో రవితో గురువు యొక్క సంచారం, అలాగే బుధుని యొక్క కాంబినేషన్ కలవటం ఈ వారం ప్రారంభంలో ఆర్థికంగా ఊహించిన విధంగా చక్కటి మంచి మార్పులు కలుగుతాయి. రుణబాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అవసరాలకు డబ్బు చేకూరుతుంది. వ్యాపారపరమైనటువంటి రంగాల్లో ఉండేవారికి, పెట్టుబడి రంగాల్లో ఉండేవారికి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి మీ సమస్యలకు పరిష్కారం దొరికేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశి వారికి జన్మ రవి బుధ గురుల యొక్క సంచారం నుంచి బుధుని యొక్క సంచారం ద్వితీయంలోకి రావటం ఒక క్రమశిక్షణా ధోరణిలో ముందుకెళ్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి తృతీయ చంద్రకుజుల యొక్క సంచారం వల్ల మీరు ఏదైతే గట్టిగా సంకల్పం చేసి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో, వివాహ ప్రయత్నం చేస్తున్నారో, గృహ నిర్మాణాలు, వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి ఈ వారంలో చక్కటి సంకల్పం చేసి ముందుకెళ్ళటానికి అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి దశమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, జాగరూకత, నీరసం, బద్ధకం వీటిని మనం వదిలిపెట్టి లాభస్థిత శుక్రుడి సంచారం వల్ల ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఎక్కువ డిసిప్లైన్తో మీరు క్రమశిక్షణతో కార్యాచరణ చేసుకున్నట్లయితే మిథున రాశి వారికి అత్యంత విజయాలు చేకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో పాటుగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ప్లానింగ్తో మీరు ముందుకెళ్ళినట్లయితే చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇక వ్యాపార రంగంలో ఉండేవారికి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. జన్మరాశిలో బుధుని యొక్క కాంబినేషన్తో ఉండేవారికి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపడతాయి, సహాయ సహకారాలు దక్కుతాయి. మిత్రుల నుంచి, మధ్యవర్తుల నుంచి శుభవార్తలు వింటారు. గృహంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. బంధుమిత్రుల మండలి నుంచి మీకు చక్కటి వార్తలు వినిపిస్తాయి. గతంలో మిమ్మల్ని తప్పుపట్టిన వారు, మీ మీద అపనిందలు వేసిన వారు మీ మంచితనాన్ని, మీ కష్టాన్ని, మీ శ్రమను గుర్తించి మీతో ఏకీభవించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి.
కాబట్టి ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి మార్పులు జరిగేటువంటి వారంగానే మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. జన్మరాశి రవిగురుల యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వాహన ప్రయాణాలు చేసేటువంటి వారు మానసిక అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవితంలో మీరు అనుకున్న ప్రతి పనిలో అనుకున్న విధంగా జరిగేటువంటి ప్రయత్నంలో దైవ బలాన్ని కూడా పొందినట్లయితే మిథున రాశి వారికి జన్మగురువు యొక్క సంచారం వల్ల చక్కటి శుభఫలాలు గోచరిస్తాయి. ఉద్యోగస్తులకు చక్కటి ప్రయత్నాలు చేయండి, మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత రాహు సంచారం వల్ల అనవసర ఖర్చులు, ధనక్షయం లాంటి వ్యవహారాల నుంచి ఉపశమనం లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మిథున రాశి వారికి ఈ వారంలో ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాలు చదువుకోండి, వెంకటేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేసుకోండి. వారంలో శనివారం రోజు విశేషంగా వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోవటం, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని మీరు మనసులో జపం చేసుకోవటం వల్ల చేయబోయే ప్రతి పనిలో ఒక ఉత్సాహవంతమైన కార్యాచరణతో చక్కటి విజయ పరంపరగా ముందుకెళ్ళేటువంటి వారంగానే మిథున రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.